బుచ్చిరెడ్డిపాలెం మండల మత్స్యశాఖ అధికారి పొట్టయ్య తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ మేరకు ఆయన వైఖరిపై మత్స్యశాఖ ప్రెసిడెంట్ కామాక్షయ్య జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఆనంద్ వెంటనే స్పందించి మత్స్యశాఖ మండల అధికారి పొట్టయ్యపై విచారణకు ఆదేశించారు. కావలి ఏడీ శ్రీనివాసులను విచారణ అధికారిగా నియమించారు. ఇందులో భాగంగా బుధవారం కనిగిరి రిజర్వాయర్ వద్ద ఆయన విచారణ చేపట్టారు. ఈ విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. వివరాల్లోకి వెళితే ఇటీవల కాలంలో మత్స్యశాఖ ప్రెసిడెంట్కు తెలియకుండానే సభ్యుల వద్ద వసూళ్లకు పాల్పడ్డారని ప్రెసిడెంట్ ఆరోపించారు. రసీదులో ఒక అమౌంట్ రాసి చేతికి మరో అమౌంట్ తీసుకున్నారనే విమర్శలు చేశారు. ఈ ఉదంతం అంతా ఎఫ్డీఓ పొట్టయ్య కనుసన్నలలోనే జరిగిందని విచారణ అధికారి దృష్టికి తీసుకెళ్లారు. ప్రెసిడెంట్ ఎన్నిక కూడా విరుద్ధంగా జరిగినట్లు తమ విచారణలో తేలిందని ఏడీ అన్నారు. దీంతో జోక్యం చేసుకున్న డైరెక్టర్లు కొందరు టీడీపీ చోటా నాయకుడు చెప్తేనే ఫోటో స్టూడియోలో సమావేశం నిర్వహించి ప్రెసిడెంట్ను ఎన్నుకున్నామని తెలిపారు. అసలు అతని మొహం కూడా తాము చూడలేదని చెప్పారు. పాలక మండలి సమక్షంలో జరగాల్సిన ప్రెసిడెంట్ ఎన్నిక రహస్యంగా ఫోటో స్టూడియోలో ఎందుకు జరిగిందని ఏడీ శ్రీనివాసులు ఎఫ్డీఓ పొట్టయ్యను ప్రశ్నించారు. విరుద్ధంగా జరిగిన ఎన్నికకు నోటీసులు ఇవ్వకుండా ఏం చేస్తున్నారని మండిపడ్డారు. దీనిపై పూర్తిగా విచారించి జిల్లా కలెక్టర్కు నివేదికను సమర్పిస్తామని ఆయన వెల్లడించారు. తప్పు చేసిన వారిపై తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకుంటామని విచారణ అధికారి వెల్లడించారు. ఇలా మత్స్యశాఖ అధికారి పొట్టయ్య అవినీతి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటువంటి అవినీతి అధికారులపై చర్యలు తీసుకుని వారిపై వేటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు మత్స్యశాఖ సభ్యులు అభిప్రాయపడుతున్నారు.
ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు నన్ను. ఈయన ఎఫ్డిఓ గారి ప్రోద్బలంతో మారేళ్ళ బంగారయ్య, కత్తి బాలయ్య, నరసింహులు, ఎల్లంగారి సేనయ్య, చలంచల నరసయ్య అని ఐదుగురు జనాల దగ్గర డబ్బులను దండారు. దండి ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకి రసీదు ఇచ్చారు. మూడు వేల రెండు వందలు దండి మూడు వేలకి రసీదు ఇచ్చారు అని పెట్టాడు ఒకటి. ఇప్పుడు ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకి ఇస్తే అప్పుడే అడగాలి కదా, ఏమయ్యా నా దగ్గర ఐదు వేల మూడు వందలు తీసుకున్నావు, ఐదు వేలు ఎందుకు ఇచ్చావా అన్న రసీదు అని అడగాలి.
లేదు.
సరే, అది ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఐదు మూడున ఈయనకి ఎల్లంపల్లి సేన చలం బంగారయ్య, ఎల్లంపల్లి సేన చలంచల నర్సయ్య అనే అతను లక్ష పదకొండు వేలు డబ్బులు ఇచ్చాడు ఎఫ్డిఓకి. తర్వాత పన్నెండు మూడున పన్నెండు మూడున లక్ష ఇరవై వేలు డబ్బులు ఇచ్చారు.
చూపిస్తున్నది.
మొత్తం లక్ష రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి ఇచ్చారు.
ఒక వెయ్యి
దీనికి ఈయన ఒక రసీదు కూడా ఇచ్చాడు వీళ్ళకి, నాకు మీరు లీజు తాలూకు నాకు ఇంత అమౌంట్ ఇచ్చారని చెప్పి హ్యాండ్ రసీదు కూడా ఇచ్చాడు ఆయనకి. ఇచ్చాడా?
నాకు ఇవ్వలేదు సార్. ఇప్పుడు ఎట్ట జరిగింది నన్ను ఒకసారి మాట్లాడితే చెప్పగలుగుతాను సార్, లేకుంటే దాని రూల్స్ ప్రకారం మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను.
మాట్లాడు మాట్లాడు. అయ్యా నేను అయ్యా నువ్వు పెట్ ఏమండి కామేశ్వరరావు గారు కామేశ్వరరావు గారు నేను నేను ఫస్ట్ రూల్స్ సంగతి పక్కన పెట్టు.
నన్ను ఎట్ట పెట్టుకున్నారు, నన్ను ఎట్ట ఎన్నుకున్నారో చెప్తే చెప్తాను నేను ఒక మాట. పది ఐదు నిమిషాలు నాకు గణిస్తే.
నువ్వు పెట్టిన అర్జీ ప్రకారమే నువ్వు ఇచ్చిన.
అవును అవును సార్, నీ నీ రూల్స్ నువ్వు వాడబెడుతున్నావు అంతే సార్.
నువ్వు మా కమిషనర్కి కలెక్టర్కి జేడీకి పెట్టావు కదా అర్జీ, ఆ అర్జీ మీదే నేను విచారణ చేస్తున్నాను.
అవును అవునులే సార్, అవును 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 అవునులే సార్.
నాకు ఇచ్చింది కూడా మా జేడీ గారు. ఎఫ్డిఓ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడంట, లంచం తీసుకున్నాడంట, దాని మీద ఆ ఎఫ్డిఓ మీద విచారణ చేయమన్నాడే కానీ మీ దగ్గర ఎంతంత దండికి వచ్చారు ఎంతంత అనేది మీ సభ్యులు ఇది, అది మీ సభ్యులు అది, అర్థమైందా?
సరే సార్, సరే సరే.
కానీ అది సెకండరీ, అది కట్టాలి. ఎంత లీజు?
పన్నెండు లక్షల యాభై ఏడు వేలు సార్.
పన్నెండు లక్షల యాభై ఏడు వేలు కట్టాలి సొసైటీ సభ్యులు.
సొసైటీ వాళ్ళు. హ్మ్.
అంటే గతంలో ఎలా చేసేవాళ్ళయా?
డబ్బులు దాన్ని కట్టేవాళ్ళం.
జనాలందరి దగ్గర డబ్బులు దండి కట్టేవాళ్ళ? అది పార్షియల్ అమౌంట్గా దండి పార్షియల్ అమౌంట్గా ఈయనకి ఇచ్చారండి. పన్నెండు లక్షల యాభై వేలు ఇవ్వాల్సింది, కట్టాల్సింది.
సార్ దా దీనికి బాడీకి మీటింగ్ కానీ డైరెక్టర్స్ కానీ ఎవరు లేరా?
అదే కదా నేను అంటుంది, అదే కదా.
హ్మ్.
వీళ్ళు ఒక మీటింగ్ లేదు, ఒక మీటింగ్ లేదు దీంట్లో ఒక పుస్తకంలో.
హ్మ్. అట్ట దండొచ్చా? అట్ట దండొచ్చా?
వాళ్ళ దండుగా వాళ్ళు సభ్యులు లీజు కట్టాలి కదా, పాలకవర్గం ఉందే బాధ్యత, పాలకవర్గం.
అది కాదు సార్. పాలకవర్గం ఉంది. ఆ, ఇప్పుడు పాలకవర్గం లేదంటున్నారు కదా!
ఆహా, డైరెక్టర్లు ఉన్నారు, ప్రెసిడెంట్ ఒక్కడే చనిపోతే తాత్కాలికంగా ఇతను పెట్టారు, తాత్కాలిక ప్రెసిడెంట్గా పెట్టారు ఇతన్ని.
ఆ! హుహు. ఇతను తాత్కాలిక ప్రెసిడెంట్. హ్మ్.
అది కూడా ఇది ఇరవై పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది.
హ్మ్.
రేపు పదిహేను మళ్ళీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరుతో ఎక్స్పైర్ అయిపోతుంది వీళ్ళు పా పాలకవర్గం.
హ్మ్.
మళ్ళీ ఇరవై ఆరులో ఆగస్టులో మళ్ళీ ఎలక్షన్ పెట్టుకుని కొత్త ప్రెసిడెంట్ అనుకుంటారు.
హ్మ్.
అప్పుడు వరకు ఇతను తాత్కాలికంగా ప్రెసిడెంట్కి పెట్టారు.
హ్మ్.
ఆ పెట్టిన విధానం కూడా బాగాలేదు, అది కరెక్ట్ కాదంటున్నా. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఇతను వీళ్ళు పర వీళ్ళు వరకే ప్రెసిడెంట్ అని అనుకున్నారు, జనాలకు నిర్ణయించాల ఈయన ప్రెసిడెంట్ అని.
హ్మ్. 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 ఈ డైరెక్టర్ల వరకు అనుకున్నారు.
ఈ ఈ డైరెక్టర్ వరకే అనుకున్నారు, ఒక తీర్మానం రాశారు. అంతవరకు పన్నెండు ఇరవై నాలుగు రాశారు, ముప్పై ఒకటి పన్నెండు కేడీ ఇరవైలో ఏదో ఒక ఇదో ఒక తీర్మానం రాశారు చేపలు వదలమని.
నా నా సంతకం కూడా దొంగ సంతకం చేశారు సార్.
సరే చెప్పేది నువ్వు, అక్కడి నుంచి ఒక తీర్మానం కూడా లేదు. నువ్వన్నా ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత అయినా నువ్వు పాలకు జనరల్ బాడీని మీటింగ్ కండక్ట్ చేయాలి. దా జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసి సభ్యులకి చెప్పాల్సిన బాధ్యత నీకుంది. నువ్వు అనుకున్న నేను ప్రెసిడెంట్గా ఉండాలనుకున్నాడు, అది లేదు, అది లేదు.
నేను సార్ మీరు చెప్తే నన్ను నన్ను ప్రెసిడెంట్గా పెట్టి నువ్వు ప్రెసిడెంట్ కాదన్నారు సార్ వీళ్ళిద్దరు.
సరే అది మీ ఇంటర్నల్ అండి, దానికి నేనేం చేయదును?
సంతకాలు పెట్టించి నన్ను ప్రెసిడెంట్ కాదని వీళ్ళిద్దరు అంటున్నారు.
ఏమండి
నువ్వేం ప్రెసిడెంట్ అని అడుగు.
నీకు సంతకం పెట్టితే నీకు సంతకం పెట్టినట్టు నీ ముఖం నా ముఖం చూసుకున్నావా?
ఏమే ప్రెసిడెంట్ ఆడ పెట్టుకుంటే సంతకం ఎట్లా సార్?
చూసుకున్నావా?
ఆయన లేడు అప్పుడు?
చాలా చాలా దారుణంగా.
లేడు, అసలు లేడు. ఆయన సంతకం అసలు నాకు తెలియదు.
ఏమే
ఆయన సంతకం పెట్టింది కూడా ఎవడు.
ఏమే
అలా ఉంది పరిస్థితి. మా పేరు మా వాళ్ళు ఎవరని పెట్టి ఇతని ముఖమే మాకు తెలియదు.
బంగారాన్ని అడుగు,
అదిగో మానికల కృష్ణమూర్తుల ఆయన ఈయన పెట్టుకొని
ఎవరు మొఖం?
చంద్ర ఏరా
చేసుకుంటుంది. ఆయన ఈయన పెట్టుకొని మేం కాదు, మేము పెట్టుకు మా కృష్ణమూర్తి, మానికల కృష్ణమూర్తి, మానికల కృష్ణమూర్తి.
ఎవరిని పెట్టారు? ఎవరు పెట్టారు నన్ను? ఏం ఏ కృష్ణమూర్తి? మానసిక కృష్ణమూర్తి నన్ను పెట్టిందా?
ఎక్కడ పెండింగ్ ఏం లేవు, అన్నీ
నిన్ను కోసం మేము పెట్టుకుని నిన్న మేము పెట్టుకుని నిన్న వారి
నువ్వు సొంతకం పెడితే కదా ప్రెసిడెంట్ అయింది.
ఏం లేవమ్మా, ఉన్న వరకు చేసేసావు.
నువ్వు సార్ అబద్ధాలు చెప్పక.
నువ్వు సొంతకం పెడితే కదా ప్రెసిడెంట్ అయింది.
నిన్ను పెట్టింది ఎవరు?
నువ్వు సొంతకం పెట్టే ప్రెసిడెంట్ అనుకుంది.
కృష్ణమూర్తి.
ఇప్పుడు అన్నం సార్
కృష్ణమూర్తి కృష్ణమూర్తి నిన్ను
సరే బోట్లా
చెప్పినట్టే
పెట్టింది మేమా? కృష్ణమూర్తి పెట్టింది నిన్న మేమా?
నువ్వు సొంతకం పెట్టావు కదా.
చూసా? సరే ఓకే, అది చూస్తాను.
ఉండవా సంతకం కాడ నిన్ను పెట్టింది ఎవరు?
నువ్వు సొంతకం పెడితే ప్రెసిడెంట్ అయింది.
నిన్ను పెట్టింది ఎవరు అని అడుగుతున్నా నేను.
నీకు తెలీదా
ఎవరికే మాకు అసలు తెలుసా?
వీళ్ళు చెప్పాలా అడుగు,
ఎవరు?
చెప్పను, నేను చెప్పను.
సెక్రటరీ చెప్పలేదు అడుగు, సెక్రటరీ చెప్పలేదు అడుగు.
ఏవా ఏ బంగారయ్య, ఇట్రా.
అందరం అందరూ అదాను మీరు అదాను మేము సంతకం పెట్టిన అడుగు అడుగు
ఇప్పుడు వీళ్ళు ఈయన డైరెక్టర్గా ఎన్నుకున్నట్టు వీళ్ళంతా సంతకాలు
సార్.
సార్.
పెట్టారయ్యా.
ఒక్క నిమిషం.
ఈయనేమో నేను లేను అంటున్నాడు. మరి ఈ సంతకం ఎవరు పెట్టారు ఆయనది?
సార్ నేను చెప్పమంటావా?
సిహెచ్ నర్సయ్య. నువ్వు సంతకం పెట్టేది?
పెడతాం సార్.
ఆహా,
అసలు దీని లెక్క అసలు తెలియదే తెలియదు. ఆయన ముఖం నాకు అసలు చూడను కూడా చూడాలి.
అది చెప్పు. ఇంటికాడికి వచ్చి నోటీస్ మీద సంతకం పెట్టించారు లేదా?
ఏ ఇంటికాడ?
మీ ఇంటికాడికి వచ్చి ఎవరైనా బంగారా బంగారు ఇవ్వాలా?
మా ఇంటికాడికి వచ్చింది నువ్వా? నువ్వు వచ్చిందివా?
చెప్పు. ఇప్పుడు ఆగిపోయింది ఏంది మాట?
ఇప్పుడు ఆయన రాలేదని నేను చెప్తున్నా.
ఇప్పుడు చెప్పు, మాట ఆగిపోయింది
నేను చెప్తాను
నువ్వు రాలేకపోయా, ఈయన రాకపోయా.
ఏంది? ఇప్పుడు చెప్పు.
కృష్ణమూర్తి అనైనా ఉండండి సార్, ఒక చెప్పండి, నేను చెప్తాను.
కృష్ణమూర్తి మాకు తెలియదు అది.
ఈ దశ చనిపోయిన తర్వాత గమ్ముగా ఉన్నాం. తర్వాత మన చెరువుకి లీజు కట్టమని ఆర్డర్ ఇచ్చాడు. చెరువుకి లీజు కట్టమని ఆర్డర్ ఇస్తే శాఖరన్నే కదా మనకు అన్నిటికీ. ఆయన కాడపోయి తిరుగుతూ ఉన్నా నేను. తిరుగుతూ ఉన్న పాట ఆయన మూడు నెలలు సమాధానం చెప్పలే, బాగలేదని. అయ్యా ఇది ఎందుకు వెళ్ళిపోద్ది, నేను కూడా ఉండబడలేదు, మీరు ఏదో ఆందోళన ఉండిచ్చండి అయ్యా అది ఇదని బతిలాడితే ఆఖరాకి రాంపుకు పోయి రాంపులో కృష్ణమూర్తి మాట్లాడి అవతల ఆయన కృష్ణమూర్తి ఏమనంటే మా ఊడే ఉండాలి, మా ఊరిది ప్రెసిడెంట్ అంటారు అని చెప్పి ఈయన తీసుకొచ్చి రాయించాడు.
మా ఊరిదే ఉండాలా అన్నట్టుగా పెట్టుకున్నాడు ఆయన. ఆయన పెట్టుకున్నాడు
ఈయన ఎవరో మాకు తెలియదు.
కృష్ణమూర్తి ఎవరు? కృష్ణమూర్తి ఎవరు?
మానికల కృష్ణమూర్తి, ఆయన వాళ్ళ ఆయన పేరు మానికల
మానికల రమణయ్య.
టీడీపీ లీడర్ లేండి, టీడీపీ లీడరు రామనాయుడు ఫాలోయర్ లేండి.
రమణ కొడుకు, ఆ టీడీపీ లీడరు. ఆయన తీసుకొచ్చి రాయించాడు ఆయన్ని. ఆయన పేరు ఆయనే రాసింది. ఈయన లేడు, ఏం లేడు. అవతల పెట్టండి పెట్టండి.
ఇది రాసింది ఆయనేనా? అప్పుడు ఈయన ఉన్నాడా?
నా నా పేరు సంతకం పెట్టింది కృష్ణమూర్తేనా?
మరి లేడో లేడో అని చెప్పి అసలు ఎక్కడ ఉండని చెప్పి హైదరాబాద్లో ఎక్కడ ఉండని చెప్తున్నా.
నువ్వు లేవంటుంటే
ఏనా ఆయన రాసినాడు ఏంటి? కృష్ణమూర్తి రాసినాడా?
ఏమో చూసింది అసలు
అట్టకాదయా, ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో ఐదేడు ఏ ఎస్విఆర్ ఫోటో స్టూడియో నందు సమావేశం అయినారా మీరు?
సార్ నేను కూడా సంతకం పెట్టినా.
ఫోటో స్టూడియోలో సమావేశం ఏంది?
మాట్లాడారా?
అడగండి అడగండి సార్. సార్ సమాధానం చెప్పండి సార్.
అదే కదండి.
శ్రీనివాస సార్.
ఉండవే, మీరు మాట్లాడాలి, నేను ఇంకా చాలా మాట్లాడాలి మీ విషయాలు, నేను
ఉందా
ఇప్పుడు ఇదిగో
చాలా అడుగుతాను. అవునండి ఏడీ గారు, మీ మీటింగ్లో అన్ని ఫోటో స్టూడియోలో లాడ్జీ రూమ్లో చేస్తారా?
అదే నేను అడుగుతుంది, అదేనండి నేను అడుగుతుంది అదే.
అదే ఇక్కడ ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు సమావేశం అన్నారు, ఇక్కడికి వచ్చారు మీరు పద్ధతిగా, హైదరాబాద్ దగ్గర కూర్చున్నారు, ఇది పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, దీంట్లో అబ్జెక్షన్ స్టూ స్టూడియోలో హోటల్స్లో ఆడ కూర్చుంటారా?
నేను అడిగింది ఫస్ట్ మీరు రాలేదు, ఫస్ట్ నేను అడిగింది అదే. మీకు పాలకవర్గం మీటింగ్ వేసేది ఎక్కడేస్తారు?
ఇక్కడే
మరి స్టూడియోలో కూర్చొని మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి?
ఆ రోజు ఆయన్ని ఈయన కారులో తీసుకొచ్చాడు సార్, లేనంటున్నాడు కానీ మమ్మల్ని ఇంటికాడ మళ్ళీ పిలుచుకొచ్చాడు.
ఎవరైనా
ఈ మానికల కృష్ణమూర్తి ఆ తెలుగుదేశం నాయకుడు. నేను రానంటే రానగా కానీ రాబాగారే అని అంటే ఆయనకి నాకు ఇదిగా ఉండింది. అయినా కానీ వచ్చి పిలుచుకొని వస్తే సంతకం పెట్టిన. ఎందుకంటే ఇట్టు కాదు రాసేది, జెండాల బాడీ పెట్టాలా
అంటే మీరు మీకు తెలీదు, అతను ప్రెసిడెంట్గా మీకు తెలీదు.
మాకు తెలీదు, జెండాల బాడీ పెట్టాలయ్యా నేను చెప్పిన కూడా చెప్పిన ఆయనకి, ఏం బడి నేను చూసుకుంటాను అన్నాడు.
మాటలు అతను ప్రసాద్ చేస్తాడు.
సరే ఓకే, అది వచ్చింది.
అది తప్ప మేము కదా.
ఇప్పుడు మీరు మీద అభియోగం పెట్టాడు, మీరు మూడు వేల రెండు వందలు దండుకున్నారు, మూడు వేలకు రసీదు ఇచ్చారని, ఐదు వేల మూడు వందలు దండుకుని ఐదు వేలకు రసీదు ఇచ్చారని, మొత్తం ఎంతమంది నాలుగు లక్షల నాలుగు లక్షల వరకు దండుకున్నారట.
చెప్పండి సార్.
మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎఫ్డిఓకి ఇచ్చారు.
రెండు లక్షల ముప్పై ఒకటి సార్, రెండు లక్షల ముప్పై ఒకటి
రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎఫ్డిఓకి ఇచ్చారు. ఎఫ్డిఓకి ఇది ఏమని ఇచ్చారు మీరు?
సార్ చెరుకు డబ్బులు దండాము, అవి మా కాడు ఉంటే వాడు ఖర్చు పెట్టి వీడు ఖర్చు పెట్టి అంటారు, మీ కాడు ఉండి సార్ అని చెప్తే నాకు పడలేదని ఆయన పెట్టుకొని సార్ బతిలాడితే ఆయన లెక్కేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మాకు. ఇచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు అంత ఒకసారి నాకు కట్టాలని చెప్పి మా డబ్బులు మాకు ఇచ్చేసి ఇచ్చేసాడు.
మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాడా? ఇచ్చాడా?
నాకు తెలియదు సార్.
అది కాదు, అదేం చూస్తే కదా
కట్టేటప్పుడు చూశాను, రిటర్న్ ఇచ్చేటప్పుడు సార్ చెప్పాడు, కామేశ్వరరావు నువ్వు అర్జీ పెట్టండి, నేను డబ్బులు ఇచ్చేసాను, నేను జనవరి మార్చి ఏడు చేసి కలెక్టర్ గారు పెట్టాను సార్. కలెక్టర్ గారు పెట్టాక తెల్లారి సార్ పొట్టి మా సార్ ఏమో మా ఎఫ్డి గారు ఏమంటే ఈయన పిలిపించేసి రెండు లక్షల ముప్పైకి చెల్లి చేసినాను, నువ్వు ఉండేటప్పుడు
అవునా? ఇచ్చాడంటే ఆయన కడితే వీళ్ళకి ఇచ్చింది, వాళ్ళకి తిరిగి ఇచ్చారు. ఇచ్చాడా?
ఇచ్చేసాడు
ఇచ్చేసాడు. ఇచ్చాడు నాకు చెప్పాడు, నేను చూడలేకపోతే సార్ చెప్పాడు ఇచ్చేసాను సార్ కామేశ్వరరావు అని చెప్పాడు.
అట్ట కాదు, ఇప్పుడు ఐదు వేల మూడు వందలు దండి ఐదు వేలకు రసీదు ఇచ్చారా మీరు? రసీదులు ఇచ్చారా?
సార్. రసీదులు కొందరికి ఇచ్చు ఇచ్చినాము సార్.
ఎంత దండారు?
అంటే ఆయన అవి కూడా మానికల కృష్ణమూర్తి ఇచ్చాడు, మేము కాదు ఇచ్చింది.
అట్టగా రసీదులా? ఏదా రసీదులు?
అడగ
అవి అనుకుండా ఉన్నాయి ఏమన్నా
కాదు సార్ ఒక మాట, మానికల కృష్ణమూర్తి ఈయన గెలవకుండా ఎట్లా దాంట్లో ఏ ఇంటికి పోతాడు అది
మానికలకి ఇష్టం.
సార్?
చెప్పండి సార్.
నా మాట విను, మానికల కృష్ణమూర్తే తెలుసు కానీ ఈయనెవరో మాకు తెలియదు, ఈయనెవడో మాకు తెలియదు.
అది చెప్పు, ఓకే దానికి ఒప్పుకుంటా.
ఆయన తీసుకొచ్చి ఈయన తీసుకొచ్చి పెట్టింది ఆయన. ఆయన ఏమైనా జరిగితే ఈయన ఆయన అడగాల, మా మీద పడితే ఏం సార్?
అది ఎట్ట అడుగుతాను,
నా మీద
మేమేదో చెరువు పోద్దని
నువ్వు డైరెక్ట్ సంతకం పెట్టినాడు సార్, నేను
ఏవండి
డైరెక్టర్ అంటే పెట్టమంటే
రూల్స్ ఉండు
ఏమండి బంగారీ గారు,
పెట్టాము.
నేను రూల్స్ అడుగుతాను, నువ్వు డైరెక్ట్ నన్ను
కొన్ని ఒక నిమిషం ఉండయా. ఇది నీ ఇల్లు, నీ సొంతది కాదు. ఇది దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల మంది ఉన్న సభ్యులు ఉన్న సొసైటీ ఇది.
అవును
నీ మీ ఇష్ట ప్రకారం ఆ కృష్ణమూర్తి మీ ఇష్ట ప్రకారం ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం కాదు. ఈ ప్రెసిడెంట్ పెట్టేవాడు జనరల్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి.
చెప్పాలా,
అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు చెప్పేది నువ్వయ్యా, మీ ఇష్టం వచ్చిన పెట్టడానికి ఇది చెల్లదు.
నేనైతే చెప్పాను సార్ ఆ రోజు.
అర్థమైందా? అసలు ప్రెసిడెంట్ ఒకటిన్నర సంవత్సరం ఉంది ఎలక్షన్, పన్నెండు సంవత్సరం ఎనిమిది నెలలు ఉంది. మీరు కొత్తగా పెట్టాల్సిన అవసరం ఏంటి? ఆ ప్రెసిడెంట్లో ఉన్న వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఒక తీర్మానం రాసేసుకుంటే సరిపోయేది కదా.
ఆయనే చేసుకోవాలన్నా సరే కృష్ణమూర్తి వచ్చి మా లోపల అంటాడా?
ఏమయ్యా నువ్వెలా చేస్తావు దీన్ని, ఎలా యాక్సెప్ట్ చేస్తావు?
సార్ అది అట్ట జరగలేదు సార్, అట్ట జరగలేదు. గాంధీ జన సంఘం సొసైటీ మాది, మీరెవరు సభ్యులు, మీకు దీనికి సంబంధం లేదు, మా సొసైటీలో మిమ్మల్ని కలిపి ఉండరు.
హలో హలో హలో
మీ సొసైటీ కలిపేది? ఇరవై మూడు గ్రామాలు ఉన్నాయండి. ఆయన అట్ట అంటే head quarters head quarters
అవును సార్, వాళ్ళు అన్నమాట sir
చెప్పు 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 ఇంద్రన్న.
Gandhi Jana Sangham కాబట్టి
మాకు పెట్టమని.
మా అబ్బాయి సురేంద్ర అంతా చేయించింది పాపము, వాళ్ళతో మాట్లాడి కొరవాళ్ళు కూడా ఇప్పించేదంటే చూడు, వాళ్ళు నీట్గా చేస్తారు, అంతా చేయిస్తారు మొత్తం లెక్క
నా మనవే ఒకసారి మంత్రి పెట్టిన అర్జీలో వాస్తవాలు రాస్తున్న చదువు వినిపించు. మంత్రి పెట్టిన చదువు ఒకరోజు మళ్ళీ లాస్ట్లో పెట్టిన.
నాకు మంత్రి పెట్టింది లేదండి.
మొత్తం.
నేనేం సార్, నేను పొరపాటు సంతకం పెట్టినాను ప్రెసిడెంట్గా, నేను యాడ్ చేసేవాడిని కాదు, నేను రెండు ఎకరాలు శివాయి గలవాడిని, మా పెద్ద మనిషి ఏమిటి నన్ను ఏం కాదురా నేను న్యాయస్తుడిని, మన ఊరు పేరు పోద్దని చెప్పి నన్ను పెట్టించినాడు సార్ అని బతిలాడినా. అతను న్యాయంగా మాట్లాడుతున్నాడు. ఏంది నాకు నన్ను ఓరి అంటంలా ప్రెసిడెంట్ గారు అంటున్నాడు. ఎవరు ఎఫ్డిఓ గారు సార్ ఆ మాట అంటే నాకు ఇదిగా ఉంటాం సార్, నేను నిద్రలేసి పార్పం చేసేవాడిని సార్.
ఇంకేమన్నా నువ్వు ప్రెసిడెంట్, నువ్వే అంటే ప్రెసిడెంట్ గారు అనక ఆ ఒరే తురే అంటున్నాడా?
ఎఫ్డిఓ గారు కామేశ్వరరావు అని సార్ పెద్దోడివి, అధికారి కావచ్చు సార్, కామేశ్వరరావు అని బాగుంటుంది ప్రెసిడెంట్ అనేది చూడు సార్.
ఆ, ఆ, ఆ. సరే, తప్పేం లేదులేండి.
అట్లా నా మనస్తత్వం
ఇప్పుడు నిన్ను నేను రెస్పెక్ట్ ఇస్తే నువ్వు నాకు రెస్పెక్ట్ ఇస్తావు, అర్థమైందా?
అది.
అదే దాంట్లో తప్పేం లేదు.
నా ఐదు రోజులు అడిగినా సార్, సార్ నాకు ఎవిడెన్స్ ఇచ్చింది సార్, బతిలాడి దండం పెట్టా.
ఆ. ఏం ఎవిడెన్స్ కావాలి?
నేను ప్రెసిడెంట్కి బయలు రాశారు కదా, ఈ దీన్ని జెరాక్స్ ఇవ్వమన్నా నేను సార్ని.
ఆ, ఆ. ఉమ్.
ఈ అధికారం లేదా నాకు సార్ ఇచ్చేదానికి? నాకు రాలని దొంగ ప్రెసిడెంట్ మంచి ప్రెసిడెంట్ కాదు సార్.
ఏమండి, నేను ఒకటి చెప్తే వినండి. నిన్ను ప్రెసిడెంట్ చేయాలంటే నా ఏడి చెప్పేదండి, ఎఫ్డిఓగా కాదు, ఏడీకి పవర్స్ లేవు, జేడీకి పవర్స్ లేవు. ఇది నిన్ను ఏది చేయాలన్నా నీ జనరల్ బాడీ.
Yeah.